నమస్తే, V S ninety nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మోసపూరిత నాలుగు వందల ఇరవై అమలు కాని అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి నాలుగు వందల ఇరవై రోజుల పాలనను పూర్తి చేసుకుందన్నారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని జీడిమెట్ల విలేజ్ లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి కాంగ్రెస్ మేనిఫెస్టోలోని గాంధీ విగ్రహానికి వినతి పత్రాలుగా ఇచ్చి నాలుగు వందల ఇరవై ప్రభుత్వానికి ఇక బుద్ధి ప్రసాదించి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేలా శక్తిని ప్రసాదించాలని వివేకానంద మరియు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు అన్నారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లతో పోటీ డివిజన్ అధ్యక్షులు పాల్గొన్నారు.
ఫోటోలు వచ్చేసినాయి. అప్పుడు అప్పుడు ఇచ్చి నీకు
నీయే కనిపిస్తున్నాయి నన్ను వెనక రావాలన్నా.
పాలన
అన్న కొంచెం జరగండి అన్న.
సాయి
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి ఇక్కడ సుచిత్ర సర్కిల్ జీడిమెట్ల దగ్గర మహాత్మా గాంధీ గారి విగ్రహానికి నివాళులర్పించి మరి రెండు నిమిషాలు వారికి మౌనం పా రెండు నిమిషాలు మౌనం పాటించి మరి వారికి ఆత్మశాంతి చేకూర్చాలని కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చి ఫోర్ ట్వంటీ డేస్ అంటే చార్ సో బీస్ రోజులైనది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు మరి నాలుగు వందల ఇరవై హామీలను ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి మేము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పి మాట ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల్ని అనేక రకాలుగా మోసం చేసుకుంటూ, మభ్యపెట్టుకుంటూ, పక్కదారి పట్టిస్తూ, మరి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలని అయోమయానికి, రాష్ట్రాన్ని మొత్తం అయోమయం గురి చేస్తున్నటువంటి సందర్భాలు అనేకం చూశాం. కాబట్టి రేవంత్ రెడ్డి స్వతహా వారి మీద కూడా ఫోర్ ట్వంటీ కేసు ఉన్నది. మరి వారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈరోజు ఫోర్ ట్వంటీ డేస్ పూర్తి అయింది. ఆ సందర్భంగా మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి వారి వద్దకు వచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలందరూ కూడా మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కావాలని చెప్పేసి కూడా మరి ప్రజల యొక్క బాధలన్నీ కూడా వినతి వినతి పత్ర రూపంలో మహాత్మా గాంధీ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ సర్కార్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి తమిచ్చినటువంటి అనేక హామీలు మరి వంద రోజుల్లో చేస్తానటువంటి ఆరు గ్యారంటీలతో పాటు ఈ ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ ఏవైతే చార్ సో బీస్ హామీలు ఉన్నాయో, మరి చార్ సో బీస్ రోజులు పూర్తయిన సందర్భంగా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం అయ్యి మరి వాటన్నింటిని కూడా అమలు చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి అక్రమ కేసులు బనాయిస్తూ మా పార్టీ నాయకత్వం పైన దుమ్మెత్తి పోస్తూ లేనిపోని కేసులు పెట్టించి మరి వారిని జైల్లో పంపించాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. తద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక తీరునని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఫోర్ ట్వంటీ డేస్ పూర్తయిన సందర్భంగా ఫోర్ ట్వంటీ హామీలను గుర్తు చేసుకుంటూ ఆ ఫోర్ ట్వంటీ హామీలని నెరవేర్చే విధంగా మరి మహాత్మా గాంధీ గారు జ్ఞానోదయం వీళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయాలని చెప్పి మరి అసలీ గాంధీని మరి విస్మరించి నకిలీ గాంధీలు దేశాన్ని ఏలుతా ఉన్నారు. మరి నిజమైనటువంటి గాంధీ గారికి విన్నపించుకుంటా ఉన్నాం, మీ పేరు పైన దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీన్ని మరి ఏ రకంగా వారు శుద్ధి శుద్ధి చేసుకుంటారో తెలియదు, కానీ తప్పకుండా భవిష్యత్తులో మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ.